Hello, wedding cards ready అయినాయా? ఓకే, నేనే పర్సనల్ గా వచ్చి తీసుకుంటాను. Right, thanks.
Hello,
Hello, రండి రండి కూర్చోండి. మీ లైసెన్స్ రెండు రోజుల్లో రెడీ అయిపోతుందండి.
అంటే రెండు రోజుల వరకు నన్ను రావద్దనా?
అబ్బే అదే లేదండి, మీ పని అయిపోయింది అని చెప్తున్నా అంతే.
నా పని ఇప్పుడే మొదలైంది. ఇది మీకోసం.
ఏంటిది?
ఓపెన్ చేస్తే తెలుస్తుంది.
ఓ
మరీ అంత షాక్ అవ్వద్దు. నా మనసులోని మాట చెప్పాను. మీరు చెప్పేదాన్ని బట్టి నా ప్రేమ ఆధారపడి ఉంటుంది. తొందరే లేదు, ఇంకో వారం రోజుల్లో ఫిబ్రవరి ఫోర్టీన్త్ వస్తుంది. ఆ రోజు వ్యాలంటైన్స్ డే మాత్రమే కాదు, నా బర్త్డే కూడా. బర్త్డే వ్యాలంటైన్స్ డే గిఫ్ట్గా ఆ రోజు మీ నిర్ణయాన్ని నాకు చెప్పండి. గిఫ్ట్ అనేది అడగకుండా ఇవ్వాలి, కానీ నేను నోరు తెరిచి అడిగాను. ఇవ్వటం ఇవ్వకపోవటం మీ ఇష్టం. ఫిబ్రవరి ఫోర్టీన్త్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. బాయ్.
అమ్మో, వెంటనే రెడ్డి గారి కాళ్ళ మీద పడి జరిగింది చెప్పేయాలి.
అప్పారావు,
మీరా? ఇదిగో ఐదు వేలు.
అప్పారావు, ఇదేంటిది? అడగకుండానే ఐదు వేలు ఇచ్చావు, అడిగితే ఐదు లక్షలు ఇచ్చావాడివా?
ఇవ్వను, చంపేస్తాను.
మరి అదేంటిది?
సిచ్యుయేషన్ అలాంటిదయ్యా. అది సార్ జరిగింది. మీ అమ్మాయి నన్ను ప్రేమించటం నా ఎక్స్ట్రాడినరీ బ్యాడ్ లక్కే తప్ప నా తప్పు ఏమీ లేదు. దయచేసి నన్ను వదిలేయండి సార్. కావాలంటే ఒక కాలో చెయ్యో తీసేసుకోండి. జైపూర్ నుంచి స్పేర్ పార్ట్స్ తెప్పించింది తగిలించుకుంటాను. అంతేగాని నా ప్రాణాలు మాత్రం తీయకండి సార్. నేను ఇంకా ఇన్సూరెన్స్ చేయించుకోలేదు. ఈయన కళ్ళల్లో చింతనిప్పులే కాకుండా కన్నీళ్లు కూడా ఉంటాయా? నా భవిష్యత్ ఏంటో తెలియక నేనేడవాలి గాని మీరేడుస్తున్నారేంటి సార్?
అంటే నీ చేతే కంట తడిపెట్టిస్తున్నాడు అనమాట. ఏచేయమంటారా?
ఆ
ఎంత?
సార్, సగానికి నరికేమని సైగ చేశారు. ఆ నొప్పి నేను తట్టుకోలేను సార్. మొత్తం అందించి మరీ నరకమనండి సార్.
ఏంటి సార్ ఇది?
యాభై లక్షలు.
యాభై లక్షలు. నాకు అర్థమైంది సార్. ఈ యాభై లక్షలు తీసుకుని మీ అమ్మాయి కనిపించకుండా నేను పారిపోవాలి, అంతే కదా సార్? నేను అలాంటి వాడిని కాదు సార్. ఈ యాభై లక్షలు నాకొద్దు, కానీ ఆ పారిపోయే ఛాన్స్ మాత్రం నాకు ఇప్పించండి.
ఆగో. ఈ యాభై లక్షలు తీసుకొని మా ఎమ్మిని ప్రేమించాలా?
అదేంటే బాబు చెప్పేది పూర్తిగా కూడా పడిపోయావు. పూర్తిగా వింటే పైకి పోతానని.
పైకి పోయేది నువ్వు కాదబ్బి, మా ఎమ్మి.
ఏంటి సార్ మీరు అనేది?
మా అంజలికి బ్లడ్ క్యాన్సర్, నాలుగు నెలలు దాటి బ్రతకదు. ఈ నాలుగు నెలలు గుడుక ఏ నిమిషం ఏమైతుందో చెప్పలేమన్నారు డాక్టర్. ఆ దానికి ఆ దానికి మా అమ్మ ఏం కావాలన్నా తెచ్చిస్తాడ. నా ఎమ్మి నా కాడికొచ్చి, డాడీ నేను అప్పారావును ప్రేమించినా పెళ్లి చెయ్యంటే నీ కాళ్ళు చేతులు తీసేసి నా పెళ్లి చేపిస్తా. డాడీ నన్ను అప్పారావు ప్రేమించటం లేదు, నాకు దొరకనోడు ఎవరికి దొరకనీకి లేదు అంటే ఎంటెమ్మడే నేను చంపేస్తా. ఈ ప్రపంచంలో నాకు నా కూతురు కంటే యాది ఎక్కువ కాదు. అబ్బి, నా కూతురు పరిస్థితి అర్థం చేసుకొని ఈ నాలుగు నెలలు దాన్ని ప్రేమించినట్లు నటించు. దయచేసి మా అమ్మి ఆఖరి కోరిక తీర్చు.
సార్ సార్ అంజలి పరిస్థితి వింటే నాకు కూడా చాలా బాధగా ఉంది సార్. తనని సంతోష పెట్టడానికి నేనేం చేయాలో అంతా చేస్తాను సార్, చేస్తాను.
చాలా సంతోషం అబ్బి, చాలా సంతోషం. ఆ తనకు క్యాన్సర్ అనే సంగతి మా అంజలికి తెలియదు. నువ్వు గుడక మా అమ్మకు తెలియకుండా దాచిపెట్టాలా.
మీరు కూడా ఒక విషయం దాచిపెట్టాలి సార్.
యాది
వారం రోజుల్లో నా పెళ్లి.
అట్లా పెండ్లి నాలుగు నెలల తర్వాత పెట్టుకో.
కుదరదు సార్, మా ఇద్దరి జాతకాల ప్రకారం ఈ ముహూర్తం దాటితే ఇంకో ముహూర్తం లేదన్నారు.
ఎట్లబ్బా? కుట్టు సప్పుడు కాకుండా గుళ్ళో పెళ్లి చేసుకో. స్నేహితుల్ని చుట్టాల్ని ఎవరిని పిలిచాకు.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు.
Thanks.
ఏం మాట్లాడకుండా అట్ట కూర్చుంటావేంటి?
మీరు ఎప్పుడైనా శోభనం చూసారా? నేను చూశాను.
ఎక్కడా?
పది రూపాయలు పెట్టి టికెట్ కొని మరీ చూశాను.
శోభనానికి టిక్కెటా? అవ్వా అవ్వా అవ్వా.
శోభనానికి కాదండి టికెట్, సినిమాకి.
సినిమాలో చూసావా?
అవునండి, సినిమాలో చూపించినట్టు శోభనం గదిలోకి లూజ్ లాల్చి వేసుకోకుండా ఇలా టైట్ లాల్చి వేశారేంటి?
లూజ్ అంటే మనకు కిట్టదు, పరమ అసహ్యం. మొదటి నుంచి నాకు షార్ట్ అండ్ టైట్ అంటేనే ఇష్టం
ఏ మాట కామాట చెప్పుకోవాలి, నాకు అలాగే ఇష్టం
కదా. మరప్పుడు లూజ్గా ఈ చీరెందుకు? తీసే. హలో,
నేను అంజలిని
మీరా? బాగున్నారా?
చావు బతుకుల మధ్య ఉన్నాను.
ఈ నాలుగు నెలలు గుడుక ఏ నిమిషం ఏమైతుందో చెప్పలేమన్నారు డాక్టర్లు.
ఎక్కడున్నారు?
మా ఇంట్లోనే.
నేను ఇప్పుడే బయలుదేరుతున్నా.
ఎక్కడికండి?
మా ఫ్రెండు యాక్సిడెంట్, చావు బతుకుల మధ్య నేను వెళ్ళాలి.
అవునా, ఇంకా ఆలోచిస్తారేంటండి, త్వరగా బయలుదేరండి.
Thank you very much. Anjali, Anjali, ఏమైంది?
నా టైం అయిపోయింది. అవును, పన్నెండు గంటలు కావడానికి ఇంకా రెండు నిమిషాలే టైం ఉంది. అర్థం కాలేదా? ఇంకో రెండు నిమిషాలు ఆగితే పన్నెండు అవుతుంది. పన్నెండు అయితే ఫిబ్రవరి ఫోర్టీన్త్ వచ్చేస్తుంది. మరి నేను కోరిన గిఫ్ట్ ఇస్తారా ఇవ్వరా అని టెన్షన్తో చచ్చిపోతున్నాను.
ఓ, అదే ఆ టెన్షను. నేను ఇంకా ఏంటో అనుకుని కంగారు పడి చచ్చాను.
నా గురించి అంత కంగారు పడ్డారు అంటే నా మీద మీకు ప్రేమ ఉన్నట్టేగా? ఏంటి ఆలోచిస్తున్నారు చెప్పండి. నా మీద మీకు ప్రేమ ఉన్నట్టేగా? అంటే నేను కోరిన గిఫ్ట్ ఇస్తున్నారుగా? పన్నెండు అయింది. నా గిఫ్ట్ గిఫ్ట్ ఇవ్వండి ప్లీజ్, గిఫ్ట్ ఇవ్వండి.
I love you.
Yes, I too love you.
ఇంకా నేను వెళ్ళొస్తాను మా ఇంటికి.
ఎక్కడికి? I love you చెప్పుకున్నాక ఎన్ని చేసుకోవాలి, ఎన్ని చెప్పుకోవాలి? నేను నిద్రపోయే వరకు మీరెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఓకే?
ఓకే.
మీ మీద నాకు మొదటిసారిగా ప్రేమ ఎక్కడ కలిగిందంటే
అయ్యో, నువ్వింకా పడుకోలేదా? సారీ.
సారీల తర్వాత మీ ఫ్రెండ్కి ఎలా ఉంది?
గండం తప్పింది.
గండం తప్పాలని మీరు వెళ్ళినప్పటి నుంచి మీ ఫ్రెండ్ గురించి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
సారీ మహాలక్ష్మి, శోభనం రోజే ఇలా.
మీరేం ఫీల్ అవ్వకండి. మీ ఫ్రెండ్ గురించి మీరు చాలా టెన్షన్ పడినట్టున్నారు. పడుకోండి.